అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి 600 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు గౌరీ పరమేశ్వర స్వామివారి దేవస్థానానికి ఈరోజు రావడం జరిగింది. భక్తులందరూ కూడా వీక్షిందాం, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జై గణేశ, జై జై గణేశ. స్వామివారి పురాతన మండపం. ఇందులో ఈ 4 స్తంభాలు సింహాసనం నుంచి వచ్చి రావటం జరిగింది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, జై నందీశ్వర, జై జై నందీశ్వర. అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గౌరీ శంకర స్వామివారి పరమేశ్వర స్వామివారి ఆలయానికి ఇచ్చేసాం. స్వామివారి దర్శనం చేసాం. క్షేత్రపాలకులు జగన్నాథ స్వామివారు. వీర్రాఘవరెడ్డి, మహాలక్ష్మి, లక్ష్మీనారాయణ రెడ్డి, దివ్యతేజ నాగేందర్ రెడ్డి. అవును అన్నయ్య. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర,
హర మహాదేవ
శంభో శంకర, ఓం నమః శివాయ. గౌరీ పార్వతి అమ్మవారు.
స్వామివారు ఇక్కడ స్వయంభూ అండి. స్వయంభూ అంటే భూమి నుంచి పుట్టబడిన విగ్రహాలు మాత్రమే స్వయంభూ అంటారు. స్వామివారి పేరు వచ్చి గంగా సమేత గౌరీశ్వర స్వామి అంటారు అన్నమాట. అప్పుడు చోళ మత్స్యరాజుల సమయంలో ఇక్కడ పరిపాలిస్తున్న రాజుకి కల్లో ఈశ్వరుడు అంటే ఆయనకి ఈశ్వరుడికి ఆయన చాలా భక్తుడు అనమాట, ప్రియతమైన భక్తుడు అనమాట. అయితే అప్పుడు ఈశ్వరుడు ఈయన్ని కటాక్షించి కల్లో కనబడి నీ రాజ్యానికి తూర్పు దిక్కునున్నాను వెతుకు అనగా మంత్రికి ఆదేశిస్తే మంత్రి భటులు వచ్చి వెతకగా స్వామివారు, నంది, 4 దేవతామూర్తి స్తంభాలు ఇక్కడ కనబడినాయి. కనబడిగా ప్రతిష్ఠ అది చేశారు. ఆ తర్వాత తురుష్కులు దండయాత్రలో ఇక్కడికి వచ్చి స్వామివారిని భిన్నం చేయడంతో లింగాకారంలో ఉన్న స్వామివారు కాస్త పుట్టాకారంలోకి అయిపోయారు. పుట్టాకారంలోకి అయిపోయాక మళ్ళీ రాజు ఎవరున్నారో ఆయన వెళ్ళి మళ్ళీ కాశీ నుంచి లింగం తెచ్చి స్వామివారిని ప్రతిష్ఠ చేద్దాం అనుకున్నారు. అయితే మళ్ళీ ఈశ్వరుడు కల్లో కనబడి అలాగే పుట్టాకారంలో ఉంచండి నన్ను, ధూపదీప నైవేద్యాలు అంటే అలాగే అభిషేకాలు అన్నీ చేయమని స్వామివారు చెప్పారనమాట.
ఉండమ్మ.
అయితే అప్పుడు తురుష్కుల దండయాత్రలో భటులు వచ్చి స్వామివారిని భిన్నం చేస్తున్న సమయంలో నందీశ్వరుడు లేచి స్వామివారిని వచ్చి అదే భటుల్ని తొక్కుపెట్టి చంపారనమాట. దానికి ఆనవాలుగా నందీశ్వరుడి కాలు కింద భటులు అంటే ఒక మనిషి ఆకారం ఉంటుందన్నమాట. అందులో ఒక భటుడు నంది కొట్టడంతో ఆ మోకాలకు కూడా దెబ్బ అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ భాగం ఉండదు, చిన్న ముక్క. అది ఇక్కడ స్వామివారి చరిత్ర. అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామివారి స్వరూపం ఈ విధంగా ఏ శివాలయంలోనూ కూడా ఉండదు. సిద్ధమైనటువంటి స్వామివారి శివలింగం అదే విధంగా ఉండి పూజలు చేస్తున్నారు అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో. లోపల పురోహితులు చెప్పినటువంటి నందీశ్వరుడు ఇదే. ఇక్కడ భటుడిని, రాజభటుడిని కాలుతో తొక్కుతున్నటువంటి ఈ దృశ్యాన్ని కూడా మనం వీక్షించవచ్చు. లింగాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి ఆ దుష్టరాజుల భటుల పైన నందీశ్వరుడు లేచి ఆగ్రహంతో వాళ్ళని చంపడం జరిగింది. ఇక్కడ భటుడు కూడా కింద పడి ఉన్నాడు. జై నందీశ్వర, జై జై నందీశ్వర. ఇంత పవిత్రమైన ఆలయంలో స్వామివారి దర్శన భాగ్యం కలగటం మన జన్మ జన్మల సుకృతం. అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందారు. అలాగే మన Om 369 YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై చండీశ్వర, జై జై చండీశ్వర. స్వామివారి దర్శనానంతరం చండీశ్వర స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాం. స్వామివారి అనుగ్రహం తీసుకుందాం.